అందరికీ నమస్తే ప్రజలారా, నేను మీ Kothur Ramesh. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీ ఫిరాయించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక వార్త ప్రధానంగా చక్కర్లు కొడుతుంది. ఆ 10 మంది ఎమ్మెల్యేల గురించి పక్కన పెడితే దానం నాగేందర్కి సంబంధించి Khairatabad ఎమ్మెల్యే Dhanam Nagender రాజీనామా చేయబోతా ఉన్నాడు, రాజీనామా చేస్తాడు అనే వార్తలు కూడా వస్తా ఉన్నాయి. మరి అవి ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు నిజము, ఇవన్నీ కూడా అనేక ప్రశ్నలు Congress పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వస్తా ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రతి ఒక్కరు కూడా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ని నొక్కండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతో పాటు లైక్ చేసే ప్రయత్నం చేయండి, వీడియోని కూడా షేర్ చేయండి. రైచిక ముందుగా Dhanam Nagender ఏం మాట్లాడిండో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. అనంతరం మనం కూడా ఒకసారి మాట్లాడుకుందాం. Dhanam Nagender గారు నిన్న
సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు.
ఒకసారి
సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు. ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్ నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం, గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది.
ఇక్కడ చూడండి మీరు ఒక్కసారి,
ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు. ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్ నాకేం కొత్త కాదు.
Dhanam Nagender ఏమంటున్నంటే ఒకవేళ పరిస్థితి వస్తే నేను రాజీనామా చేస్తా, ముఖ్యమంత్రి గారు వాళ్ళందరూ మాట్లాడి వాళ్ళంతా నిర్ణయించి చెప్తే ఖచ్చితంగా రాజీనామా చేస్తా, ఎలక్షన్లు నాకేం కొత్త కాదు, ఖచ్చితంగా నేను పోటీ చేస్తా, మళ్ళీ గెలుస్తా, అది నాకు తెలుసు అని చెప్పేసి ఆయన చాలా మాట్లాడడం జరిగింది. చాలా ధీమాగా మాట్లాడే ప్రయత్నం కూడా చేసిండు. మరి రేవంత్ రెడ్డి గారు ఆయన రాజీనామాను ఎట్లా ప్రకటిస్తారు? మాట్లాడితే ఒకవేళ చేస్తే గడ్డం ప్రసాద్ కుమార్ స్పీకర్ గా ఉన్నారు కాబట్టి ఆయన వేటు వేసే ప్రయత్నం చేయాలి. ఆయన చేయకపోతే న్యాయస్థానాలు ఉన్నాయి, వాళ్ళు కూడా బహిష్కరణ చేసే ప్రయత్నం చేయొచ్చు. కానీ ముఖ్యమంత్రి గారికి దీనికి ఏం సంబంధం? ఈయన ఏం మాట్లాడుతా ఉన్నాడు? ముఖ్యమంత్రి గారు చెప్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ముఖ్యమంత్రి గారే స్పీకర్ని హ్యాండిల్ చేస్తా ఉన్నాడా? అంటే ముఖ్యమంత్రి గారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు చెప్తే అప్పుడు ఆయన ఈయనని చేసే ప్రయత్నం చేస్తారా? అంటే ఎట్లా? అంటే దీన్ని ఏ రకంగా చూడొచ్చు? ముఖ్యమంత్రి గారికి దీనికి ఏం సంబంధం? శాసన సభాపతి దీనిపైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది, ఆయనకు హక్కు ఉంటుంది. కానీ ఇక్కడ Dhanam Nagender గారు ఏమంటా ఉన్నారంటే, నేను ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచన చేసి నాకు చెప్తే నేను రాజీనామా చేస్తా, ముఖ్యమంత్రి గారు నాకు చెప్పేస్తే నేను రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేసి గెలుస్తా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉండు. మరి నిజంగానే ఇప్పటికైతే చాలా వరకు కూడా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన ఒక పెద్ద చర్చ నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. అంటే 10 ప్లేస్లలో కూడా ఉప ఎన్నికలు వస్తాయి ఖచ్చితంగా అని చెప్పేసి అటు నుంచి కేటీఆర్ గారు చెప్తా ఉన్నాడు. తర్వాత ఇంకో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి హరీష్ రావు కానీ, జగదీశ్వర్ రెడ్డి కానీ, చాలా పెద్ద పెద్ద నాయకులంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళీ మా పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా Dhanam Nagendarకి సంబంధించి అయితే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చకు దారితీసినాయి. మరి నిజంగానే రాజీనామా చేస్తాడా? ఆయన రాజీనామాకు రేవంత్ రెడ్డికి అసలు ఏం సంబంధం? ఎందుకంటే ఈరోజు చేస్తే స్పీకర్ ఆయన పైన వేటు వేస్తాడు, లేదంటే దానం నాగేందరే స్వయంగా రాజీనామా చేస్తాడు, లేదు అంటే కోర్టులు ఈయనని బహిష్కరించే ప్రయత్నం కూడా చేస్తాయి. బట్ ఇక్కడ దానం నాగేందర్ గారేమో రేవంత్ రెడ్డి గారి పేరు తీస్తా ఉన్నాడు. మరి అప్పట్లోనే మనం చూసినాం బీఆర్ఎస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీని వీడి Congress లో చేరడం జరిగింది. ఆ Congress లో చేరిన తర్వాత వీళ్ళు కప్పుకున్నటువంటి కండువాల ఫోటోలు, ఆ వీడియోలు అవన్నీ తీసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా కోర్టుల లోపల కేసు వేసే ప్రయత్నం చేసిర్రు. మా పార్టీ బీఫామ్ పైన గెలిచి అందులోకి వెళ్ళిర్రు అని చెప్పేసి కోర్టులను ఆశ్రయిస్తే అప్పటికే వీళ్ళు ఏం చేసిర్రు, మొత్తం కూడా ఆ కండువాలన్నీ కూడా ఏదో డెవలప్మెంట్ కోసం ముఖ్యమంత్రి గారిని కలిసినాము, డెవలప్మెంట్ కోసం మాత్రమే కలవడం జరిగింది, అందులో మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అని చెప్పేసి కూడా అక్కడక్కడ చెప్పుకుంటా ఉన్నారట. ఇంకా కొంతవరకు అయితే ఎక్కడ ఫ్లెక్సీలలో కూడా ఈ పార్టీ ఫిరాయించినటువంటి 10 మంది ఎమ్మెల్యేల ఫోటోలు కనబడకుండా కాస్త జాగ్రత్త పడతా ఉన్నారు. ఇక కడియం శ్రీహరి గురించి మాట్లాడుకుంటే కడియం శ్రీహరి నేను రాజీనామా చేస్తాను అని చెప్పేసి ఆయన ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కడియం శ్రీహరి, దానం నాగేందర్ వీళ్ళిద్దరు కూడా ఏదైతే స్పీకర్ దగ్గరికి విచారణకు రావడం లేదు, 8 మంది మాత్రమే వెళ్తా ఉన్నారు, 8 మందిని మాత్రమే విచారణ చేస్తా ఉన్నారు. వీళ్ళిద్దరు మాత్రం ఎక్కడ కూడా వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు. ఇక్కడ మాత్రం వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లోనే ప్రధానంగా ఒక చక్కర్లు కొడతా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానం నాగేందర్ Khairatabad లో కూడా చాలా చోట్ల తిరుగుతూ చాలా సందర్భాల్లో కూడా ఈ రకంగా వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు ఆయన. సో మరి ఆయన రాజీనామా చేస్తే మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయా? ఉప ఎన్నికలు వస్తే ఖచ్చితంగా రాజీనామా చేసిన తర్వాత అనంతరం ఉప ఎన్నికలు వస్తే గనక మరి Congress పార్టీ అక్కడ గెలుస్తుందా? Congress పార్టీ ఎవరికి టికెట్ ఇస్తుంది? దానం నాగేందర్ రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ ఆయన ప్లేస్ లో అక్కడ ఆ కుర్చీలో ఎవరిని కూర్చోబెడతారు, ఎవరిని బరిలో దింపుతారు Congress పార్టీకి సంబంధించి Khairatabad నుంచి? ఇవన్నీ కూడా ఎదురు చూస్తా ఉన్నాయి. మరి చాలా మంది కూడా ఉప ఎన్నికలు రావాలి అని చెప్పేసి అటు ప్రతిపక్ష పార్టీ నాయకులు కోరుతా ఉన్నారు. లేదు లేదు మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అని చెప్పేసి వీళ్ళు ఒక మాట చెబుతూనే మళ్ళీ Congress పార్టీలో తిరుగుతా ఉన్నారు పార్టీ ఫిరాయించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు. మరి వీళ్ళ భాగోతం ఎక్కడికి పోతుంది? వీళ్ళకి సంబంధించినటువంటి అంశాలు ఎక్కడికి పోతాయి? ఎందుకంటే వీళ్ళంతా కూడా ప్రజలకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ చేస్తాము, మా జిల్లాలు మా నియోజకవర్గాలంతా కూడా డెవలప్మెంట్ కోసం అభివృద్ధి కోసం మాత్రమే మేము పార్టీలు మారాము అని చెప్పేసి కొందరు చెప్తా ఉన్నారు. మరికొందరు మాత్రం అసలు మేము పార్టీలే మారలేదు, మేము Congress పార్టీ కండువలు ఏదో ముఖ్యమంత్రి గారిని కలిసినటువంటి సందర్భంలో కప్పుకున్నదే తప్ప పార్టీ మారింది కాదు, పార్టీ మారినటువంటి సందర్భమే లేదు. అక్కడ ఏదో మేము డెవలప్మెంట్ కోసం వెళ్ళాం, ఆయన మాకు అక్కడ ఏదో సంతోషం కొద్దీ ఆ కండువాని కప్పే ప్రయత్నం చేశారు, అంతేగాని మేము ఎక్కడ కూడా పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్పేసి కొందరు తూతూ మంత్రంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరికొందరు మాత్రం డెవలప్మెంట్ కోసం, అభివృద్ధి పనుల కోసం మేము పార్టీ మారాము అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. వీళ్ళందరిపైన ప్రజలకు ఉన్నటువంటి ఒపీనియన్ ఏందయ్యా అంటే వీళ్ళంతా కూడా పార్టీ మారింది, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులని, వాళ్ళకు ఉన్నటువంటి భూములని అవన్నిటిని కూడా కాపాడుకోవడానికి, ఒకటికి రెండు చేసుకోవడానికి మాత్రమే పార్టీలు మారారు అని చెప్పేసి జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు, ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే చాలా మంది కూడా పార్టీలు మారారు. పార్టీలు మారిన తర్వాత వాళ్ళు చేసినటువంటి డెవలప్మెంట్ ఏంటి, వాళ్ళు పార్టీలు మారక ముందు చేసినటువంటి డెవలప్మెంట్ ఏందనేది చూస్తే ఎక్కడ చేసిన గొంగడి అక్కడే ఉన్నట్టుగా ఉన్నది. ఏం పెద్ద అక్కడ మార్పు ఏం కనబడట్లేదు. Congress పార్టీలోకి వెళ్ళిరు, ఖచ్చితంగా డెవలప్మెంట్ కోసమే పార్టీ మారాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి మరి డెవలప్మెంట్ అనేది ఏమైనా జరిగిందా అని చూస్తే అది కూడా ఏం లేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నది. అక్కడక్కడ సమస్యలు చూస్తా ఉన్నారు, కాకపోతే వాటిని పట్టించుకోవట్లేదు. మరి ఎందుకు వీళ్ళు మారింది పార్టీ అంటే చెప్పేదేమో ఒకటి, ప్రజల పేరు చెప్పి ప్రజల కోసమే మారాము, ప్రజల కోసమే మారామని చెప్పేసి పైకి చెప్తా ఉన్నారు. అభివృద్ధి పనులు చేపించడానికి మారామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే మీరు మారేటప్పుడు మీకు వేసినటువంటి ఎవరైతే ఓటర్లు ఉంటారో, ప్రజలు ఉంటారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మీరు వాళ్ళని ఏమైనా ప్రశ్నించారా, వాళ్ళని అడిగారా, వాళ్ళ దగ్గర నుంచి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం చేశారా? తీసుకొని పార్టీలు మారారు ఎవరైనా? ఎక్కడ లేదు. సొంత నిర్ణయాలు తీసుకున్నారు, పోయిర్రు, కప్పుకున్నారు. ఈ రోజు ఏమంటా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నాము అని చెప్పేసి ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు. సొంతగా నేను చెప్తా ఉన్నాను కదా, సొంతగా ఉన్నటువంటి ఆస్తులని కాపాడుకోవడానికి మాత్రమే వీళ్ళు పార్టీలు మారినట్టుగా కనబడుతోంది తప్ప ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం జిల్లాలు కానీ లేదంటే నియోజకవర్గాలు కానీ అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ఏ ఒక్కరు కూడా ఆ ఉద్దేశంతో పార్టీ మారినట్టుగా కనబడట్లేదు. సో మరి బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా కఠినంగానే, చాలా సీరియస్ గానే దీనికి సంబంధించి కోర్టులని ఆశ్రయిస్తా ఉన్నారు, కోర్టుల దగ్గరికి వెళ్తా ఉన్నారు, న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళి అనేక సందర్భాల్లో కూడా కేసు వేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఆ కేసుని వాదించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో ఖచ్చితంగా వీళ్ళపైన ఒక వేట అయితే పడక తప్పదనే చెప్పుకోవచ్చు. పార్టీ ఫిరాయించినటువంటి 10 మంది ఎమ్మెల్యేల పైన ఖచ్చితంగా వేటు పడుతుందని మనం అనుకోవచ్చు కూడా. ఎందుకంటే కోర్టు కూడా సీరియస్ అవుతా ఉంది, స్పీకర్ కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడం, అటు నుంచి కోర్టు మీరు తీసుకుంటారా లేకపోతే మేమే తీసుకోవాలని చెప్పేసి స్పీకర్ కి చెప్పడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక కొన్ని కొన్ని స్థానాల్లోనైనా ఉప ఎన్నికలు వస్తాయి కావచ్చు అని అనిపిస్తూ ఉంది. మరి కడియం శ్రీహరి నుంచి అయితే స్టేషన్ ఘన్పూర్కి సంబంధించి ఆయన కూడా మాట్లాడుతూ ఉండు. ఆయన కూడా అక్కడక్కడ ఏం చెప్తా ఉన్నా అంటే నేను కూడా రాజీనామా చేస్తే అవసరం అవుతుంది అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇక రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే ఎవరైతే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఉంటారో ఇక్కడ కాకుండా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఇంటికాడ, కేసీఆర్ ఇంటి ముందు వాలినటువంటి కాకి మా మేడ మీద వస్తే దాన్ని పిస్తోల్ తీసుకొని కాల్చి చంపుతామని చెప్పినట్టుగా కనబడుతుంది. అంటే ఈ రకంగానే మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళని ఎట్లా మీ పార్టీలోకి రాణించుకున్నారు అంటే అక్కడ వాలినటువంటి కాకిని మా ఇంటి పైన వాళ్ళనీయమని చెప్పినటువంటి మీరు అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలని, ఆ పార్టీ బీఫామ్ పైన గెలిచినటువంటి ఎమ్మెల్యేలని మీ Congress పార్టీలోకి ఏ రకంగా తీసుకున్నారు? దాని వెనుకున్నటువంటి దాని వెనుకున్నటువంటి అర్థాలు ఏంటి, దాని వెనుకున్నటువంటి రహస్యాలు ఏంటి, ఇటువంటి అనేక ప్రశ్నలు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నారు. అప్పట్లోనేమో అసలు ఎక్కడ కూడా కేసీఆర్ ఇంటి మీద వాలినటువంటి కాకిని నా ఇంటి మీద వాలని అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి వాళ్ళ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ దగ్గర కేసీఆర్ పార్టీలో ఉండి 10 మంది ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళని తీసుకొని కండువాలు కప్పి వాళ్ళతో నవ్వి సీట్లు తినబెట్టుకుంటా ఎందుకు చేస్తా ఉన్నావు మరి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి చూద్దాం ముందు ముందు ఏమైతుంది. Dhanam Nagendharకి సంబంధించి అయితే ప్రధానంగా గత 2 రోజులుగా సోషల్ మీడియాలో మాత్రం ఇది ఒక వైరల్ గానే మారింది. Dhanam Nagender నిజంగానే రాజీనామా చేస్తాడు అనే వార్తలు వస్తున్నాయి. ఒకవేళ రాజీనామా చేస్తే కూడా అక్కడ Khairatabad సంబంధించి ఎవరైతే పీజేఆర్ కూతురు విజయారెడ్డి ఉన్నదో ఆమెకు అవకాశం దక్కేటట్టుగా కనబడుతుంది. ఆమెకు సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులందరూ కూడా ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే మా విజయక్కకే సీటు దక్కే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా వాళ్ళు కొంత సోషల్ మీడియాలో ప్రచారం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి పార్టీ ఎవరికి ఇస్తుంది, అసలు రాజీనామా చేస్తాడా, లేకపోతే స్పీకర్ వేటు వేస్తాడా, లేకపోతే కోర్టే బహిష్కరిస్తుందా, ఇవన్నీ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు అందరూ కూడా వేచి ఉండండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ గ్రామాల్లో కానీ మీ చుట్టుపక్కల కానీ మీకు ఇతరితర ఏ సమస్యలు ఉన్నా కూడా మీ ప్రాంతంలో, మీ గల్లీలో, మీ వాడలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఒక వీడియో తీసి మీ ఫోన్ పట్టుకొని, ఒక సెల్ ఫోన్ పట్టుకొని మంచిగా ఇట్లా ఒక వీడియో తీసి కింద టెక్స్ట్ రాసి దాన్ని నేరుగా మనకు ఉన్నటువంటి కింద వాట్సాప్ నంబర్ ఉంటుంది, వాట్సాప్ నంబర్కి వాట్సాప్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ తరపున ప్రజలందరి గొంతై, మీ అందరి గొంతై ఈ Kothur Ramesh ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడు. ప్రభుత్వం దిగొచ్చే వరకు ప్రశ్నిస్తాడు. దిగకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం పైన మనం తిరుగుబాటు చూపే ప్రయత్నం చేద్దాం. మన వంతుగా, మీ అందరి వంతుగా నా తరపు నుంచి నేనైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా. ఒకవేళ మీకు అన్యాయం జరిగితే నిజంగా జరిగినటువంటి అన్యాయం ఏందో దాన్ని క్లియర్ కట్ గా మీరు మన నంబర్కి వాట్సాప్ చేసే ప్రయత్నం చేయండి. కింద వాట్సాప్ నంబర్ ఉంది కదా, దానికి పంపించండి. రైట్. మరి ముందు ముందు ఇంకా ఏం జరుగుతుంది, ఎటువంటి వార్తలు రాబోతా ఉన్నాయి, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అంశాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదే విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ రమేష్. ధన్యవాదాలు మిత్రులారా.